Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ ఇది ఈవినింగ్ టైం snacks లో చేసుకుంటే బాగుంటుందండి, bread pizza. ఈ bread pizza ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం పిల్లలకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. మీరు కూడా దీన్ని ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం మనం మైనేజ్ ఇలాంటివేమీ మనమేమీ వాడట్లేదు. నేనైతే ఈ సాస్ని, వైట్ సాస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, అప్పటికప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే నేను రెడ్ చిల్లీ సాస్, ఈ రెండు సాసులను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ వేడైన తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ వైట్ సాస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని ఆ బటర్ కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు దీన్ని కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, బటర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయింది కదా. దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్, వన్ అంటే వన్ టేబుల్ స్పూన్ మైదా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు వన్ టేబుల్ స్పూన్ మైదా వేసుకుని దీన్ని మీరు ఈ బటర్లోకి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బటర్లో ఇలా మీరు మైదాని అంతటిని ఉండలు లేకుండా మీరు మైదాని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టుకోవద్దు. సిమ్లోనే పెట్టుకొని ఇలా మీరు ప్రాసెస్ అంతా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మైదా మనకి బటర్ అనేది రెండు ఫ్రై అయిపోయినాయి కదా. దీంట్లోకి పాలు అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మీరు ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోకి ఎగ్జాక్ట్గా మీకు హాఫ్ గ్లాస్ పాలు అయితే సరిపోతాయి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు అనేది లేకుండా మీరు ఈ సాస్ని అయితే ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. సాస్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట తింటాం కదా సాసెస్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది సేమ్. ఉండలు లేకుండా దగ్గర పడుతూ కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ మీరు ఈ సాస్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, నాకైతే ఎలాంటి ఉండలు లేకుండా సాస్ని అయితే ఇలా నేను సిమ్లో పెట్టుకుని దీన్ని అంతా కలుపుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మీరు ఒకసారి ఇంట్లో చేసి పిల్లలకి ఇవ్వండి. ఎప్పుడు బయట కొనిచ్చే వాటికన్నా ఇంట్లో మనం చేసి పెడితే టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. చూసారు కదా, ఇలాగ మనకి సాస్ అనేది దగ్గర పడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది మనకి సాస్ అనేది. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు మనకి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనకంతా దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లోకి మనము పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేస్తాము. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని వేసుకోండి. ఇలా half tea spoon pepper powder వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి.
ఇలా సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకుంటే మనకి ఇంట్లోనే టేస్టీ అయిన వైట్ సాస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా మనము వైట్ సాస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఈజీ అండి. మన దగ్గర అందరి దగ్గర టొమాటో కచప్ అనేది ఉంటుంది కదా. ఈ టొమాటో కచప్ని మనకి ఎంత కావాలో అంత three to four tablespoons తీసుకుని దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కారం మనం కూరల్లో వేసుకుంటాం కదా, అది వేసేసుకుని కలిపేసేసుకుంటే మనకి రెడ్ చిల్లీ సాస్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ అయిపోతుంది. దీనికోసం బయటకు వెళ్ళి రెడ్ చిల్లీ సాస్లని, వైట్ సాస్లని ఇవన్నీ కొనుక్కొచ్చే బదులు ఇంట్లోనే మీరు ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోండి. మనం చేసుకునేది ఏదైనా కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే ఇంట్లో మనం చేసుకుంటాం కదా, అందుకని చెప్పి చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా రెడ్ చిల్లీ సాస్ని కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మనకి ఇప్పుడు టూ సాసెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే టొమాటో, క్యాప్సికమ్, ఇంకా మీరు దీంట్లోకి స్వీట్ కార్న్ కానీ లేదంటే కనుక మీకు ఏ వెజిటేబుల్స్ ఇష్టమైతే మష్రూము ఇవైనా ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు బ్రెడ్తో కదా మనం చేసేది, అందుకని చెప్పి నేను ఇలా ఫోర్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. మీరు బ్రౌన్ బ్రెడ్తో అయినా చేసుకోవచ్చు, లేదా అంటే శాండ్విచ్ బ్రెడ్తో అయినా కూడా చేసుకోవచ్చు. మేమైతే వైట్ బ్రెడ్తో చేసుకుంటున్నాము. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక బ్రెడ్ తీసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాసెస్ ఉన్నాయి కదా, ఫస్ట్ దీంట్లోకి రెడ్ చిల్లీ సాస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఎలా అయినా స్ప్రెడ్ చేసుకోండి. ఫస్ట్ రెడ్ చిల్లీ సాస్ అయినా లేదంటే వైట్ సాస్ అయినా ఏదైనా పర్వాలేదు. నేనైతే ఫస్ట్ ఇలా రెడ్ చిల్లీ సాస్ని ఈ బ్రెడ్ అంతటికి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా పిల్లలకి కూడా మీరు ఇలా ఇచ్చేయండి, వాళ్ళే చేసి తింటూ ఉంటే వాళ్ళకి బాగా ఇష్టపడతారు. ఎందుకంటే ఇది చాలా ఈజీ కదా, పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. కుక్ చేయటం ఇలాంటివంతా ఏమి ఉండవు కదా, వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. వాళ్ళు ఇలాంటివి చేసుకుని వాళ్ళంతటికి వాళ్ళే చేసుకుని తింటే కూడా వాళ్ళు అంటారు మేమే చేసుకుని తిన్నామని చెప్పి చాలా అంటే చాలా ఇష్టపడతారు వాళ్ళు. ఇలా రెడ్ చిల్లీ సాస్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మనం వైట్ సాస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ వైట్ సాస్ కూడా దీని అంతటికి స్ప్రెడ్ చేసుకోండి. వైట్ సాస్ అయితే సేమ్ అచ్చం మనం బయట మయోనైజ్ ఉంటుంది కదా, టేస్ట్ అయితే అలానే ఉంది సేమ్, ఏమాత్రం డి డిఫరెంట్గా అయితే ఏం లేదు, చాలా బాగుంది. టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించినట్టు వైట్ సాస్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీరు కూడా ఈ ఇన్స్టెంట్ బ్రెడ్ పిజ్జాని అయితే చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత దీంట్లోకి మనం వెజిటేబుల్స్ అన్నిటిని ఇలా పెట్టుకోవాలి. చెప్పాను కదా, మీరు స్వీట్ కార్న్ కానీ ఏదైనా పర్వాలేదు, మీకు ఏ వెజిటేబుల్ నచ్చితే దాన్ని మీరు ఇలా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మీరు బ్రెడ్ మొత్తం ఆనియన్, టొమాటో, క్యాప్సికమ్తో ఇలా మొత్తం మీరు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి ఇది. మనకి పిజ్జా తిన్న ఫీలింగే వస్తుంది. పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది. ఈవినింగ్ టైం స్నాక్స్లో మీరు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేయండి. పిజ్జా చేయాలంటే కొంచెం లాంగ్ ప్రాసెస్ కదా, అలా కాకుండా మీరు ఇలా బ్రెడ్తో చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. bread pizza అని వాళ్ళకి ఇచ్చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంది అని చెప్పి వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. తర్వాత పైనుంచి కొంచెం సాల్ట్, పెప్పర్ కూడా వేసేసుకుని ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి పన్నీర్ ఉంటుంది కదా, ఇప్పుడు పన్నీర్ అనేది అందరి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. ఇలా పన్నీర్ని పైనుంచి కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా నేను ఇలా పన్నీర్ని తురుము పెట్టుకుని ఇలా మీరు పన్నీర్ని కూడా వేసుకుంటే మనకి bread pizza అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు ఎన్ని కావాలంటే అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, మేమైతే టూ స్లైసెస్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా మా అమ్మాయే చేసింది, తనకి ఇది బాగా ఇష్టము ఈ bread pizza అనేది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బ్రెడ్ స్లైసెస్ని ఈ ప్యాన్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, బ్రెడ్డే కదా మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది కదా. సిమ్లో పెట్టుకుని మీరు ఎగ్జాక్ట్గా ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేశారు కదా, పెట్టేసిన తర్వాత మనము ఫైవ్ మినిట్స్ చెప్పాను కదా, మూత పెట్టుకుని ఈ రెండింటిని కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన bread pizza అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఎంత బాగుందంటే టేస్ట్ అంత చాలా బాగుంది ఇది. పక్కనే సాస్ పెట్టుకుని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంటికి పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టపడతారు. మీ పిల్లలతో చేయించి ఇవ్వండి, వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి చేయడానికి చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్గా bread pizza అయితే చేసేసాం కదండి. అలానే నేను బ్రెడ్తో ఇంకో రెసిపీ కూడా చేశాను, అది కూడా నేనైతే మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, అది కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. సింపుల్గా ఈజీగా బ్రెడ్తో చేసిన సెకండ్ రెసిపీ అండి. ఇదైతే ఫైవ్ మినిట్స్లో మనకి ఇదైతే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. బయట మనం రెస్టారెంట్లో తింటాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కోసము చిన్నులపాయలు, అదే గార్లిక్ ఉంటుంది కదా, అది తీసుకుని పైన ఉన్న పొట్టు తీసేసి ఇలా క్రష్ చేసుకోవాలి. ఇలానే క్రష్ చేసుకోవాలని ఏం లేదండి, మీరు సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా తురుముకునైనా పెట్టుకోవచ్చు. ఇలా క్రష్ చేసిన గార్లిక్ని ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి బటర్ యూజ్ చేస్తాం మనము. నేనైతే అమూల్ బటర్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు బటర్ అనేది షాపుల్లో అవైలబుల్గానే ఉంటుంది కాబట్టి అలా తీసుకుని వచ్చి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ని యాడ్ చేసుకోండి.
తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత half teaspoon red chilli flakes, మీ దగ్గర అవి కనుక లేకపోతే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అది మిక్సీలో వేసుకుని రివర్స్లో తిప్పుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి నాలుగు బ్రెడ్ స్లైసెస్. ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం ఏమి ఎడ్జెస్ కట్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గానే మామూలుగానే మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా రెండు బ్రెడ్ స్లైసులు తీసుకుని ముందుగా ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఉంది కదా, దాన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఇది ప్రిపేర్ అయిపోతుంది. గార్లిక్ మన ఇంట్లోనే ఉంటుంది, కొత్తిమీర ఇంట్లోనే ఉంటుంది, అన్నీ ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్ కాబట్టి దీన్ని మీరు ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. దీనికైతే ఆయిల్తో ఫ్రై చేసుకోవటం ఇలాంటిదంతా ఏమీ ఉండదు. వన్ డ్రాప్ ఆయిల్ కూడా యూజ్ చేయ అవసరం లేదు. ఇలా మనం ఈవెన్గా బ్రెడ్ బ్రెడ్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెండు బ్రెడ్లకి స్ప్రెడ్ చేసుకుంటే చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. దీని మీద పన్నీర్తో కానీ చీజ్తో కానీ తురుముకుని పెట్టుకొని ఇప్పుడు అది కూడా వేసుకోండి. ఇది చీజ్ కానీ పన్నీర్ కానీ వేసుకోవటం వల్ల ఈ బ్రెడ్కి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా చాలా అంటే టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకుని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుని పక్కన ఉంచుకోండి. తర్వాత సేమ్ ఇందాకట్లాగానే దీనిపైన కూడా మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా స్ప్రెడ్ చేసుకోవటం వల్ల మనం దీన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటాము. అలా కట్ చేసుకునేటప్పుడు మనం తినేటప్పుడు ప్రతిసారి మనకి ఆ గార్లిక్ ఆ ఫ్లేవర్ అనేది నోటికి తగులుతూ ఉంటుంది. ఓన్లీ లోపల మాత్రమే మనం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే పైన మామూలు బ్రెడ్ తిన్నట్టు ఉంటుంది. దానికోసమే ఇలా పైన రెండు వైపులు కూడా మీరు ఇలా ఫోర్ సైడ్స్ మీరు ఇలా మిక్చర్ని స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, అది ఇలా పెట్టుకోండి. దీంట్లో ఆయిల్ అయితే ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇది మామూలు బ్రెడ్ ఎలా ఫ్రై చేస్తారో అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత మాత్రమే కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోండి. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా చిల్లీ garlic bread sticks అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఎంతో ఈజీగా ఈవినింగ్ టైం snacks అయితే మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాం. పిల్లలకి కూడా ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు. దీన్ని టొమాటో సాస్తో కానీ ఎలా ఇచ్చినా లేదా మామూలుగా తిన్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది.
తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరే చెప్తారు ఇంట్లో కనుక మీరు ఈ టూ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా ఎమ్మీగా ఉన్నాయి, పిల్లలకి బాగా నచ్చింది అని. వాళ్ళకి ఈవినింగ్ టైం స్నాక్స్లో మనం ఇలా చేసి పెట్టిస్తే వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అయిపోతారు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. మీరైతే ఈ వీడియో మాత్రం మిస్ కాకుండా ఇంట్లో చూసి ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ అనేవి మనం కూడా ఇంట్లో ట్రై చేస్తూ ఉంటే డిఫరెంట్గా కూడా ఉంటాయి. మీరైతే దీన్ని అయితే మిస్ అవ్వద్దండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.